Hi hello welcome back to Padhus World. ఈరోజు మీకు నేను ఒక అద్భుతాన్ని చెప్ చూపిస్తాను. అలాగే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అంటే ఆమె అనుగ్రహం మన మీద ఉంది అనడానికి ప్రకృతి మనకి చూపిస్తుంది. అది ఎలాగనేది ఈరోజు నేను చెప్తాను. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయవద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా లక్ష్మీ తులసి, విష్ణు లక్ష్మీ తులసి ముందు చూశారు కదా. మా పె మా ఇంటికి గోడ మీద చిలుకలు, దాని కింద ఉండేది లక్ష్మీ తులసి చెట్లు. అవి మేము వైజాగ్ వెళ్ళి వచ్చే వచ్చిన తర్వాత ఇలాగా మారింది. ఒక వన్ మంత్ ఉండే మేము వైజాగ్లో. తర్వాత వచ్చి చూసేసరికి లక్ష్మీ తులసి విష్ణు తులసిగా మారిపోయింది. అది ఎలా మారింది అనేది నాకేం అర్థం కాలేదు. ఎప్పుడు లక్ష్మీ తులసే ఉంటుంది, విష్ణు తులసి ఎక్కడో రేర్గా ఒక దగ్గర మాత్రమే వచ్చింది. అది ఒక పిట్టని నేను పూడ్చిపెట్టానని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఆ చెట్టు కింద అక్కడ మాత్రమే లక్ష్మీ తులసి విష్ణు తులసి వచ్చింది, మిగతా అంతా లక్ష్మీ తులసే వచ్చింది. అప్పుడు అనుకునేదాన్ని ఎవరు వచ్చినా మీ ఇంట్లో లక్ష్మీ తులసే ఉంది ఎక్కువ అనేవాళ్ళు. అంటే చూడండి, తులసి కోటలో కూడా నేను లక్ష్మీ తులసి వేసి వెళ్తే విష్ణు తులసిగా మారిపోయింది. నేను లాస్ట్ వీడియోలలో కూడా చూడండి, తులసి కోటలో ఉన్న తులసమ్మ లక్ష్మీ తులసిగా కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి మీరు, అంతా విష్ణు తులసిగా మారిపోయింది. లక్ష్మీ తులసికి విష్ణు తులసికి తేడా ఏంటంటే లక్ష్మీ తులసి తెల్లగా ఉంటుంది, విష్ణు తులసి నల్లగా ఉంటాయి ఈనులు అనేది. చూడండి మీరే చూస్తున్నారు కదా ఎలా మారిపోయిందో. అసలు అది ఎలా జరిగిందనేది నాకు అసలు అర్థమే కావట్లేదు. విష్ణుమూర్తి అనుగ్రహం ఎక్కువ వచ్చిందేమో మరి. మీకు ఎందుకు అలా మారిందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మనకి ఇంకా రాబోతుంది అనడానికి ప్రకృతి మనకి ఆ సందేశాన్ని ఇస్తుందంటండి. అది నిజంగా మా గురుగారు చెప్పారు మాకు. అది ఎలాగంటే మన పెరట్లో ఉండే పువ్వులు ఎక్కువగా పూయటం, మన ఇంట్లో ప్రశాంతంగా అంటే ఏ గొడవలు ఇంతకు ముందులాగా చికాకులు అవి లేకుండా ఉండడం. పెరట్లో ఎక్కువ ఇప్పుడు మనం ఒక చెట్టుకి చెట్టుకి మించి పువ్వు పూస్తుందండి. అలా లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుంది అంటే అలా మనకి జరుగుతుందంట. అది చూడండి ఒకసారి ఈ చెట్టు చూడండి. చెట్టు ఏమో చిన్నది, దానికి పూచే పువ్వేమో ఎక్కువ. ఆల్రెడీ ఒక సైడ్ నేను కోసేసాను, రెండవ సైడ్ మీకు చూపిస్తాను. చిన్న చెట్టు మొత్తంగా చూడండి ఒకసారి చూపిస్తాను. ఇలా మనకి చెట్టుకు మించి పువ్వు పూయటం, అలా పూసిందంటే అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంది అని అర్థం.
చూస్తున్నారు కదా, ఇవి మా పెరట్లో పూచే పువ్వులు. ఇవన్నీ నేను కోసి భగవంతుడికి సమర్పిస్తాను. మాలలు కట్టాలంటే నాకు చాలా ఇష్టం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక వీక్నెస్ ఉంటుంది కదా, నాకైతే పూచిన పువ్వు అంతా మాల కట్టి ఆ భగవంతుడికి సమర్పించడం అంటే నాకు చాలా ఇష్టం అండి. రకరకాలుగా అల్లాలంటే నాకు ఇష్టం, కడతాను, కట్టి స్వామివారికి సమర్పిస్తాను. ఇంట్లోనే కాదు, గుళ్ళకు కూడా నేను కట్టి పంపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. రేపు రియల్ స్టోరీతో కలుస్తాను. బాయ్.